నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ప్లాంట్స్కే స్పెషల్ అని చెప్పొచ్చు ఈ గెస్ట్ని. Because ఏంటంటే ప్లాంట్స్ని ఎన్ని రకాలుగా ప్రజెంట్ చేయాలో అన్ని రకాలుగా ఈ గెస్ట్ వాళ్ళ ప్లాన్ ఏ ప్లాంట్స్ నుంచి ప్రజెంట్ చేయగలరు. ఆయన ఎవరో కాదు, మిస్టర్ అమర్ గారు. నమస్తే అమర్ గారు.
నమస్తే అండి.
అమర్ గారు ఎలా ఉన్నారు?
సూపర్.
ఆల్మోస్ట్ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ మనం కలిసినట్లున్నాం కదా.
అవునండి. అవును.
సేమ్ ఇదే పొజి I mean అంటే మన వినాయక చవితి సిచ్యువేషన్లోనే మనం కలిసాము.
యెస్. అవును. అవును.
ఎనీవేస్ కంగ్రాచులేషన్స్ అమర్ గారు, because every day by day me business అనేది ప్లాన్ ఏ ప్లాంట్స్ అనేది డెఫినెట్గా గ్రో అనేది చాలా బాగుంది. అఫ్ కోర్స్ మీ మొక్కలు కూడా అంతే అద్భుతంగా మీరు ప్రజెంట్ చేస్తున్నారు. అటు చిన్న చిన్న మొక్కల దగ్గర నుంచి బోన్సాయి లాంటివి కస్టమైజ్డ్ ప్లాంట్స్ కానివ్వండి, ఏదైనా కానీ మీరు ప్రజెంట్ చేసే విధానానికి ఆ సెలబ్రిటీస్ అయితే ఫిదా అవుతున్నారు.
యెస్.
ఏమంటారు?
అవును. అంటే ఏ యాక్చువల్‌గా మ మేమేం చేస్తామంటే ప్లాంట్స్ ఇవ్వడమే కాకుండా, ఆ ప్లాంట్స్ గురించి అవేర్‌నెస్ ఇస్తాం ఫస్ట్.
హ్మ్.
సో, ప్లాంట్స్ అవేర్‌నెస్ ఇవ్వటం గానీ, లేదంటే హై క్వాలిటీ ప్లాంట్స్ ఇవ్వటం గానీ ఏ పీపుల్‌కి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మనకి ఒ మేము ఆల్ ఓవర్ ఇండియా నుంచి సోర్స్ చేస్తాం ప్లాంట్స్.
హ్మ్.
అంతేగాని ఒక ఒక చోట సోర్స్ చేసేది కాదు. ఎక్కడ క్వాలిటీ బావుంటదో అక్కడ కొన్ని కొన్ని ఏరియాస్‌లో కొన్ని కొన్ని ఫేమస్.
హ్మ్.
ఇప్పుడు ఔట్‌డోర్ ప్లాంట్స్ అంటే ఆంధ్ర ఫేమస్సు.
హ్మ్.
ఇండోర్ ప్లాంట్స్ అంటే మహారాష్ట్ర ఫేమస్సు. అండ్ ఆహ్, అంటే ఒకటి రోజెస్ అంటే క కర్ణాటక ఫేమస్.
హ్మ్.
ఇలా మనకేంటంటే ఒక్కొక్క ప్లాంట్స్ ఒక్కొక్క చోట ఫేమస్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మనం అన్నీ ఒకే చో ఇప్పుడు పీపుల్ అయినా అన్నీ ఒకే చోట తెచ్చుకోలేరు. అట్ the same time అలాంటి వాళ్ళకి మేము plan a plant will help them. And at the same time మేము ఆహ్, అక్కడి నుంచి మేము తెప్పించి మేము ఇస్తాము. ఆ క్వాలిటీ మెయింటైన్ చేయటం వల్ల మాకు ఆ రెప్యుటేషన్ బావుంటుంది.
So quality is our main priority అంటారా?
అంతే మ్యామ్.
ఓకే సార్, ఇప్పుడు మీరు అన్నట్లుగా ఒక్కొక్క ప్లేస్ నుంచి కొన్ని కొన్ని ప్లాంట్స్ అనేది మీరు తీసుకొస్తున్నాము అని చెప్పేసి అంటారు. ఇప్పుడు ఈస్ట్ గోదావరిలో చూస్తే కొన్ని ప్లాంట్స్ చాలా ఫేమస్.
యెస్. అదే ఆంధ్ర అని చెప్పాను కదా!
<laughs> యా, సో మీకు అక్కడ అనేది జనరల్గా ఆ ప్లేస్ నుంచి కడియం అంటారు కదా, అదేనా మీరు చెప్పేది?
అవును. కడియం.
కడియంలో చిన్న మొక్కల దగ్గర నుంచి పెద్ద మొక్కల వరకు అన్ని అవైలబుల్ ఉంటాయి.
అవును. అవును.
సో మీరు అక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేసుకుంటూ ఉంటారా?
అవును. అవును.
ఓకే. అండ్ రోజెస్ అనేసరికి కర్ణాటక అంటున్నారు.
అవును. Bengaluru roses famous.
Bengaluru roses famous. Okay.
అంటే అన్ అండ్ అంటే యాక్చువల్‌గా ఏంటంటే కొన్ని కొన్ని ఏరియాస్‌లో ఏంటంటే ఆహ్, ఆ క్లైమేట్‌ని బట్టి ఆ ప్లాంట్ బా బతుకుతుంది. సో, అలా బతికిన తర్వాత మనం దాన్ని చే ఒక ఒక గ్రోత్ స్టేజ్ వచ్చిన తర్వాత మనం దాన్ని తెచ్చితే మంచిగా బతుకుతాయి.
సార్ ఇక్కడ చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయి చాలా మందికి.
చెప్పండి.
జనరల్గా ఏంటంటే యాపిల్ అనేది, మీకు మొక్కల గురించి బాగా తెలుసు కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
అవును. అవును. అవును.
యాపిల్ అనేది చాలా కూల్ ప్లేసెస్లో మాత్రమే గ్రో అయ్యే ఒక ప్లా I mean ఒక ట్రీ అనుకోవచ్చా?
అవును. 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 అవును.
ట్రీ అంటారా, ప్లాంట్ అంటారా?
ప్లాంట్ ట్రీ అవుతది.
ప్లాంట్ ట్రీ అవుతుంది.
అంతే.
ఓకే. కాయలు రావాలంటే ఎప్పుడు కాస్తాయి? ప్లాంట్గా ఉన్నప్పుడైనా ట్రీ అయిన తర్వాత?
అంటే ఇప్పుడు యాపిల్ అనే కాదు, ఫ్రూట్ ప్లాంట్ ఏదైనా కానీ ఒకటి ఇప్పుడు మ్యాంగోస్ ఆంధ్ర ఫేమస్ ఎందుకంటే ఆ క్లైమాటిక్ కండిషన్ మ్యాంగోస్ బాగా సూట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాస్బెర్రీస్ కానీ, స్ట్రాబెర్రీస్ కానీ, యాపిల్స్ కానీ ఇవన్నీ ఏంటంటే కూల్ ఏరియాస్ ఎక్కువ పండుతాయి.
హ్మ్.
సిమ్లా యాపిల్ అంటారంటే ఎందుకంటే సిమ్లాలోనే ఆ క్లైమేట్కి అది ఆ క్వాలిటీ ప్లాంట్ వస్తుంది, ఆ ఫ్రూట్.
హ్మ్.
మనం ఇక్కడ బతకలేవు.
హ్మ్.
సో మనం పెంచాలన్నా కూడా ఇక్కడ పెంచడానికి ఆ క్లైమేటిక్ కండిషన్ సపోర్ట్ చేయదు.
యాహ్!
సో అలాంటప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఒకటేంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు యాపిల్ అయినా కానీ మ్యాంగో అయినా కానీ తీసుకుంటే ఇప్పుడు ఒక ఒక సర్టెన్ టైం ఒక one year two years three years తర్వాత అది ఫ్రూట్ రెడీ అవుతుంది.
కానీ ఇప్పుడు ఆంధ్రాలో కూడా యాపిల్స్ అనేది పెంచుతున్నారు అని చెప్పేసి విన్నాను.
అంటే అ- అరకు ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాస్ ఎలా ఉన్నాయంటే ఇప్పుడు ఆంధ్రాలో ఇంతకుముందున్న కూల్ కూలింగ్ కంటే ఇప్పుడు కూలింగ్ ఎక్కువైపోయింది.
హ్మ్.
ఇప్పుడు అరకు ఏరియాలో ఏంటంటే కూల్ కూల్ పర్సంటేజ్ ఇంకా త- ఇంకా ఎక్కువైంది.
ఓకే. అలా కూడా అవుతదా?
అంటే ఇప్పుడు ఎస్ లేదు, డిగ్రీస్ పెరిగి ఇలా అవ్వటం వల్ల ఆ- అదేమైందంటే ఇంకా ఆ క్లైమాటిక్ కండిషన్కి గ్రోన్ చేసే పొజిషన్ తీసుకొస్తున్నారు.
జనరల్‌గా ఈ పొల్యూషన్ వల్ల తగ్గుతుంది అంటారు కదా! హ్మ్.
అట్ the same time ఏంటంటే సాయిల్ కూడా చేంజెస్ అవ్వటం అండ్ అది కూడా మనకి ఇప్పుడు మనకున్న ఎక్స్పర్టైజెస్ కానీ లేదంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే అలా పండే సిచ్యువేషన్ తీసుకొస్తున్నారు సమ్ ఆ భూమిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు they get chance to grow, కానీ ఆ సిమ్లా క్వాలిటీ రాదు.
హ్మ్.
అలా
ఓకే. ఆ క్వాలిటీ అయితే రాదు.
రాదు.
జనరల్‌గా ఏంటంటే
ఎంతమంది తెలంగాణలో డ్రాగన్ ఫ్రూట్ పండదు, ఇప్పుడు ఆ డ్రాగన్ ఫ్రూట్ పండించే క్లైమాటిక్ కండిషన్స్ వచ్చినాయి.
ఆ! డ్రాగన్ ఫ్రూట్స్ అనేది అసలు ఇప్పుడు చాలా ఎక్కువైపోయినాయి. అంటే ఒకప్పుడు డ్రాగన్ ఫ్రూట్ కొనుక్కోవాలి అంటే ఒక ఫ్రూట్ వంద రూపాయలు పెట్టి తీసుకునేవాళ్ళం.
ఎస్, అది ఇంతకుముందు లేదు, ఆ, ఎందుకంటే మన దగ్గర పండదు కాబట్టి.
యాహ్! ఇప్పుడు కేజీ వన్ ఫిఫ్టీకి వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు ఎస్ అలా
యెస్. హ్మ్. కానీ సార్ ఆహ్, వాటిలో కూడా రకాలు ఉన్నాయి కదా! ఇప్పుడు రెడ్ డ్రాగన్ ఫ్రూట్ ఉంటుంది, వైట్ డ్రాగన్ ఫ్రూట్ ఉంటుంది.
అవును
రెండు రకాలుగా ఉంటున్నాయి కదా! కానీ వైట్ డ్రాగన్ అనేది అసలు ఇక్కడ పండించడం కుదరట్లేదు అనుకుంటా.
అవును
ఓకే. అది కేవలం దానికంటూ సెపరేట్ ప్లేసెస్ ఉండాలా?
సపరేట్ ప్లేసెస్ ఉంటాయి అలా.
ఓకే. ఓకే. అండ్ దీంతో పాటు జనరల్‌గా చాలామంది కొన్ని కొన్ని థింగ్స్‌ని పండించాలి అంటే సాయిల్ బావుండాలి, పెస్టిసైడ్స్ అనేది యూజ్ చేయకూడదు అని చెప్పేసి అంటున్నారు. మన క్లైమేట్‌కి, మనకున్న మట్టికి అలా పెస్టిసైడ్స్ ఏమి యూజ్ చేయకుండా ఒక పంటని పండించడం అనేది ఈజీయేనా?
అంటే ఇప్పుడు ఆ, పంట అనేది టోటల్ డిఫరెంట్ కాన్సెప్ట్ అండి.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకేంటంటే పంట అంటే ఇప్పుడు మిర్చి వేసిన టమాటోలు వేసిన ఇవన్నీ ఏం- ఏమవుతుందంటే ఒక ఫార్మింగ్ స్టేజ్కి రావాల్సి వస్తుంది. ఆ ఫార్మింగ్ స్టేజ్కి వచ్చినప్పుడు ఏమైందంటే ఫార్మింగ్ స్టేజ్లో ఫ్రమ్ the scratch మనకి ప్రాసెస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ సాయిల్ టెస్ట్ చేయడం, సాయిల్ టెస్ట్లో అసలు ఆర్గానిక్ ఎంత ఉంది, పెస్టిసైడ్స్ ఎంత ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు సాయిల్లో పెస్టిసైడ్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఆ సాయిల్ పెస్టిసైడ్ పూర్తిగా పోయి మనం ఆర్గానిక్గా పండించాలంటే సాయిల్ ఆర్గానిక్ అవ్వాలి. సాయిల్ ఆర్గానిక్ అవ్వాలంటే దాదాపుగా త్రీ టు ఫోర్ టైమ్స్ పంట తీసేయాలి. ఆ తర్వాత అది ఆర్గానిక్ అవుతుంది.
ఓకే. హ్మ్.
అది అది యాక్చువల్ ప్రాసెస్. సో ఆ తర్వాత సీడ్స్ ఆర్గానిక్ ఉండాలి. ఇప్పుడు మనం పెస్టిసైడ్స్ వాడిన టమాటోలో సీడ్స్ తీసుకొచ్చి నాటితే అది ఆర్గానిక్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
సో అక్కడ నీకు ఆర్గానిక్ కావ మిస్ అవుతుంది.
హ్మ్.
అండ్ మొత్తం ఆర్గానిక్ వేలో పండించాలి. ఈ సాయిల్ సీడ్స్ ఆర్గానిక్ అయినా కూడా ఇప్పుడు మనం పండించే విధానం అంతా నీకు ఏ పెస్టిసైడ్ కూడా ఆర్గానిక్ లేక ఆర్గానిక్తోనే ఉండాలి.
హ్మ్.
అది లేకపోతే అది ఆర్గానిక్ ఫ్రూట్ అవ్వదు.
హ్మ్.
సో ఇంత పెద్ద ప్రాసెస్ని ఎవరు ఫాలో అవ్వరు యాక్చువల్గా చెప్పాలంటే.
హ్మ్.
సో అంటే మేము అంత ఇన్డెప్త్గా మేము వెజిటబుల్లోకి వెళ్ళము.
హ్మ్.
మా మాదంతా expertise in fruits, indoor, outdoor, ornamentals, flowering plants ఇవైతే we can tell.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఈ వెజిటబుల్ అనేది మనం ఇంకా ఫార్మర్ ఎక్స్పర్ట్స్ అని చెప్పుకోవచ్చు అలా.
హ్మ్. <chuckles> ఓకే. అండ్ సార్ ఇదంతా పక్కన పెడితే చాలా వరకు చాలా మందికి మీ ప్లాంట్స్ గురించి ఉన్న డౌట్స్ నేను మిమ్మల్ని అడుగుతాను.
ఎస్ ఎస్ ప్లీజ్.
సపోజ్ ఇప్పుడు నేను ఒక నర్సరీలో చూసాను అనుకోండి, అలా కార్లో వెళ్తూ ఒక నర్సరీ దగ్గర ఆగితే ఆ నర్సరీలో మొత్తం అంతా గ్రీన్గా కనబడితే ప్రతి చెట్టుకి కూడా నాలుగైదు పువ్వులు ఉంటాయి. కానీ మా ఇంటికి ఎప్పుడైతే ఆ ప్లాంట్ని తీసుకెళ్ళి పెట్టుకున్నానో ఆ పువ్వులు వెళ్ళిపోయిన తర్వాత కొత్త పువ్వులు రావడానికి చాలా టైం పడుతుంది. మినిమం టూ త్రీ ప్లా టూ త్రీ ఫ్లవర్స్ ఉండే ఒక ప్లాంట్కి మా ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత ఒక్కటే ఫ్లవర్ ఉంటుంది. ఏంటి ఆ టెక్నిక్ ఏంటి? మీరేం చేస్తారు, మేమేం చేస్తున్నాం?
అంటే టెక్నిక్ అని ఏం లేదు. ఇప్పుడు ప్లాంట్ ప్లాంట్కి డిఫరెంట్ ఉంటుంది.
హ్మ్.
అది ఒకటి ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు నార్మల్గా మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే మన సగం రోగం తగ్గిపోతుంది.
హ్మ్.
సో that way ఆ ప్లాంట్ ఎక్స్పర్ట్ నర్సరీ వల్ల ఆ ఎక్స్పర్ట్స్ కాబట్టి వాళ్ళు కొన్ని ఇయర్స్ నుంచి ఆ ప్లాంట్స్ పెంచుతున్నారు కాబట్టి వాళ్ళకి ఎలా పెంచాలి, ఏ లెవెల్ ఆఫ్ వాటర్ పోయాలి, ఏ లెవెల్ ఆఫ్ ఫర్టిలైజర్స్ వేయాలి, లేదంటే ఏ సాయిల్ యూజ్ చేయాలి, ఇదంతా వాళ్ళకి తెలిసి ఉంటుంది కాబట్టి డిఫాల్ట్గా వాళ్ళు అది చేసుకుంటూ వెళ్తాం.
హ్మ్. కానీ మాకు ఏ నర్సరీ వాళ్ళు చెప్పరు కంపల్సరీగా మీరు ఫర్టిలైజర్స్ యూజ్ చేయాలి అని చెప్పేసి చెప్పరు.
నర్సరీ వాళ్ళు అసలు ఏమీ చెప్పరు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు నర్సరీ వాళ్ళకి ఇప్పుడు అవుట్డోరా ఇండోర్ అనే నాలెడ్జ్ కూడా నర్సరీ వాళ్ళకి లేదు, ఉండదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి వాళ్ళు ఇది అవుట్డోర్ అనేది చెప్పరు, ఇండోర్ అనేది చెప్పరు. అంటే మీలాంటి వాళ్ళు చాలామంది వాళ్ళకి అసలు బాగా నచ్చి ఫ్లవరింగ్ ప్లాంట్ తీసుకెళ్ళి ఇండోర్లో పెట్టుకుంటారు.
హ్మ్.
అది తర్వాత కొన్ని రోజులు చనిపోతుంది.
అవును.
సో ఈవెన్ మీకు తెలియదు అది ఇండోర్ కాదు అవుట్డోర్లో పెట్టాలి, డైరెక్ట్ సన్ తగలాలి అనేది ఎవరికి తెలియదు.
హ్మ్.
సో అలాంటప్పుడు అది అదేమవుతుందంటే ఇప్పుడు నర్సరీ వాళ్ళు అవేర్నెస్ లేదు, Because వాళ్ళు చెప్పరు, వాళ్ళు చేయరు.
హ్మ్.
అలాంటిది ఫెర్టిలైజర్స్ వాడండి, ఇది వాడండి అని చెప్పరు చెప్పరు.
హ్మ్.
సో Plan A Plant ఏం చేస్తుందంటే అది చెప్తుంది ఫస్ట్.
హ్మ్.
ఫస్ట్ మేమేం చేస్తాం, ఇప్పుడు మీరు ప్లాంట్ తీసుకుంటే ప్లాన్ ప్లాంట్లో మీకు అసలు ఆ ప్లాంట్ ఏంటి, దాని పేరేంటి, దానికి బెనిఫిట్స్ ఏంటి, దాన్ని ఎంత రోజులు వాటర్ చేయాలి, ఇవంతా మాకు ఒక ట్యాగ్ ఇస్తాం.
హ్మ్.
సో దాని ద్వారా you understand the plant. ఇప్పుడు మీరు ప్లాంట్ని అర్థం చేసుకుంటే మీరు హ్యాపీగా ప్లాంట్ బతికేస్తుంది మీకు.
ఓకే సార్, అయితే మీ మీ టెక్నిక్ చెప్పండి.
అలా
ఇప్పుడు ప్లాన్ ఏ ప్లాంట్స్లో జనరల్గా మేము చూస్తూ ఉంటే లైక్ అంటే మీ నర్సరీని నేను డైరెక్ట్గా అయితే విజిట్ చేయలేదు, కానీ మీరు పెట్టే స్టేటస్లో కానీ మీ వెబ్సైట్స్లో కానీ నేను చూసాను, మొత్తం అంతా కంప్లీట్ గ్రీనరీ ఉంటుంది. అయితే ఆ మొక్కల్ని మీరు అలా స్టోర్ చేయడానికి కూడా మీరు డెఫినెట్గా ఫర్టిలైజర్స్ లాంటివన్నీ యూజ్ చేయాలా?
అంటే లేదండి. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మేము మనం indoor plants, outdoor plants, balcony plants ఇవంటే వీటిలో ఏంటంటే మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ రెడ్, ఇప్పుడు నర్సరీలో తీసుకుంటే రెడ్ సాయిల్ యూజ్ చేస్తారు.
హ్మ్.
Red soil three to four months దాని దాని వ్యాలిడిటీ.
హ్మ్.
దాని తర్వాత దానిలో ఉన్న సారం ఉండదు, ఎనర్జీ ఉండదు, మినరల్స్ ఉండవు, ఏమీ ఉండవు.
హ్మ్.
మళ్ళీ మీరు సాయిల్ మార్చుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
అలా కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మేము ప్లాంట్ వచ్చిన తర్వాత, ఇప్పుడు మాకు నర్సరీస్ నుంచే రావాలి.
హ్మ్.
ప్లాంట్ వచ్చిన తర్వాత ప్లాన్ ఏ ప్లాంట్లో మేము చేంజ్ చేసేస్తాం. మేము మేము రెడ్ సాయిల్ రిమూవ్ చేసేసి హెల్దీ సాయిల్ ఇస్తాం.
ఓ ఓకే. హ్మ్. హ్మ్.
సో దీనివల్ల ఏమవుతుందంటే ఆ హెల్దీ సాయిల్ అంటే దాదాపుగా twenty types of organic manure ఉంటుంది.
హ్మ్.
అంటే neem oil, neem neem cake కానీ, వర్మి కంపోస్ట్ కానీ, కోకోపిట్ కానీ, ఇలాంటివి ఒక twenty different types of organic soil, cow dung ఒకటి, ఇలాంటి ఆర్గానిక్ సాయిల్ మేము ప్రిపేర్ చేసి ఉంచుతాము.
హ్మ్. హ్మ్. ఓకే.
దీనివల్ల ఏమవుతుందంటే ప్లాంట్కి ఒక one and half year two years వరకు ఎలాంటి ఫెర్టిలైజర్ అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
అది ఫెర్టిలైజర్ కూడా టూ ఇయర్స్ తర్వాత, వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఫెర్టిలైజర్ కూడా ఆ సాయిల్ పైన చల్లితే సరిపోతుంది తప్పితే సాయిల్ మార్చాల్సిన పని లేదు.
ఓకే. అంటే మీ దగ్గర ఏదైతే ఇప్పుడు ప్లానియా ప్లాంట్‌లో ఏదైతే సాయిల్ దొరుకుతుందో అదంతా కూడా organised soil.
Yes, organic soil,
Organic soil with organized అనుకోవచ్చా?
organ yes
Because ఏంటంటే మీరు అందులో రకరకాలుగా different different soils అంతా మిక్స్ చేస్తున్నారు.
yes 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 చిన్న ప్లాంట్ నుంచి పెద్ద ప్లాంట్ వరకు ఏ ప్లాంట్ తీసుకున్న ప్లాన్ ఏ ప్లాంట్లో మేము ఆ ఆర్గానిక్ సాయిల్తోనే ఇస్తాం.
Including cocopeat. So, డెఫినిట్‌గా it is organic and organizing soil అనుకోవచ్చు. Okay.
No red soil.
So, ఇప్పుడు చెప్పండి అసలు అంటే ఈ సాయిల్‌తో ఈ ప్లాంట్స్‌ని ఎంతమందికి ఇప్పటి వరకు డిస్ట్రిబ్యూట్ చేసుంటారు?
మేము దాదాపుగా ఇప్పటి వరకు మేము కంపెనీ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా three to four lakh plants అమ్మాము.
Three to four లాకా? Okay.
Land even services or plants అన్నీ కలిపి ఇంకా ఎక్కువే అమ్ముంటాము.
హ్మ్. హ్మ్.
And our goal is very big.
హ్మ్. ఎన్ని ఇయర్స్ అవుతుంది అప్రాక్సిమేట్‌గా?
Eight years, this is ninth year.
Eight years. Eight ఇయర్స్‌లో three to four lakhs plants అంటే it is not a small thing కదా!
Yeah,
okay. And దీన్ని సెలబ్రిటీస్‌ని మీరు టార్గెట్‌గా చేసారా? దీనికోసం అని చెప్పేసి?
సెలబ్రిటీస్ మేము టార్గెట్ చేయలేదండి. అసలు మేము సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ని కూడా అప్రోచ్ అవ్వాలనుకోలేదు.
హ్మ్.
కాకపోతే మనం చేసే గుడ్ కాజ్ వల్ల వాళ్ళు వాళ్ళకి అది సపోర్ట్ చేయాలనిపించి సపోర్ట్ చేశారు.
Because ఏంటంటే pawankayan గారి దాకా వెళ్ళడం అంటే చిన్న విషయం కాదు.
అలా ఎస్,
అది కూడా ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత మీరు ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగింది.
అవును అవును,
ఎలాగా అంటే pawankayan గారి దాకా వెళ్ళి ప్లాంట్స్ అనేది ఆయనతో ఇచ్చి కొన్ని ప్లాంట్స్ ఆయనతో లాంచ్ చేపించి ఆహ్, Plant Ganesha అనేది సార్ తోటే లాంచ్ చేపిచ్చారు కదా మీరు?
Plant ganesh చేయించాము. Yes yes and seed flag launch చేయించాము.
హ్మ్.
సో అంటే ఒకటి ఏంటంటే ఇప్పుడు pawankayan గారు ఎన్విరాన్మెంటల్ మినిస్టర్, అండ్ ఇంకొకటి ఏంటంటే తను తను ఫస్ట్ నుంచి కూడా మాకు ఒక ఎన్విరాన్మెంట్ సపోర్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే మాకనే కాదు, ఇంకా వేరే వేరే కంపెనీస్ ఎక్కడైనా మనకి ప్లాంట్ రిలేటెడ్ ఉన్న ఎన్విరాన్మెంటల్ సేవ్ చేస్తున్నా వాటికి సపోర్ట్ చేయటం.
హ్మ్.
ఇక టూ త్రీ కంపెనీస్ వాళ్ళు pawankayan గారు అది వేస్టేజ్ కంపెనీ ఒకటి, వేస్ట్ డస్ట్ని తీసేసే కంపెనీస్ని ఎంకరేజ్ చేశారు.
హ్మ్.
అండ్ ఇంకోటి ఏంటంటే లాస్ట్ టైము ఇంకొక డస్ట్ అంటే చెత్తని తీసేసానికి, రిమూవ్ చేయడానికి ఒకటి ఏదో కొత్త కంపెనీస్ని, కొత్త ఇన్స్ట్రుమెంట్స్ని లాంచ్ చేశారు.
హ్మ్.
అంటే ఏంటంటే ఆ ఎన్విరాన్మెంట్ సేవ్ అయ్యేది ప్రతి చోట కూడా pawankayan గారు చాలా సపోర్ట్ చేశారు.
హ్మ్.
సో ఆ వేలోనే మాది కూడా సపోర్ట్ చేశారు. Because మనం చేసే గుడ్ కాజ్కి ఆయన సపోర్ట్ అనేది మాకు చాలా హెల్ప్ అయింది.
హ్మ్. సార్, అయితే ఇక్కడ not only pawankayan గారు, సో వాళ్ళ ఇంట్లో కూడా మీరు అంటే లైక్ మేడంతో కూడా మాట్లాడి వాళ్ళ ఇంట్లో ప్లాంట్స్ అంతా అరేంజ్ చేయడం జరిగిందంట, అవునా?
ఎస్ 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 అంటే ఏ, మేము ఏ, ఇప్పుడు కాదు, యాక్చువల్గా టూ థౌజండ్ ట్వంటీలో బిఫోర్ కోవిడ్ మ్యామ్తో, యానా మ్యామ్తో మాట్లాడాము.
హ్మ్. హ్మ్.
అంటే ఏ, pawankayan గారు వాళ్ళ house, I spend two hours time with him. So ఆ టైంలో తను అసలు అంటే బేసిక్గా he's very down to earth, very knowledgeable.
హ్మ్.
And మనం ఏ టాపిక్ మాట్లాడినా he has very good knowledge. తనకు ఒక ఫామ్, ఓన్ ఫామ్లో తనే పండించుకుంటారు కూరగాయలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ తనే మొత్తం ఇల్లంతా చూపించి ఇక్కడ ప్లాంట్స్ కావాలి, ఇక్కడ ప్లాంట్స్ కావాలని చెప్పి చూపించారు. బట్ లేటర్ ఆన్ ఏమైందంటే మేము డిజైన్ కూడా సబ్మిట్ చేసాము.
హ్మ్.
బట్ తర్వాత తను ఈ బిజీలో ఉండి ఇంకా కొంచెం హోల్డ్ చేశారు.
<chuckles> ఓకే. ఇంకా ఎవరెవరికి సెలబ్రిటీస్ వేరే ఇంకెవరికి ఇచ్చారు?
అంటే త్రివిక్రమ్ సార్కి పంపాము, త్రివిక్రమ్ సార్కి చేసాము.
హ్మ్. హ్మ్.
పరశురామ్, డైరెక్టర్ పరశురామ్ గారికి ల్యాండ్ వాళ్ళ హౌస్ మేమే ప్లాన్ ప్లాంటేషన్ చేసాము.
హ్మ్.
అండ్ సో మెనీ ఆడియో ఫంక్షన్స్కి మేము ప్లాంట్స్ ఇచ్చాము. బొకేస్ బదులు ప్లాంట్స్ ఇవ్వండి అని మేమే లాంచ్ చేసాము.
హ్మ్.
సో ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ఆ ఇనిషియేషన్ నచ్చి they support us.
హ్మ్.
సో ఆ సపోర్ట్ అనేది మాకు ఇప్పుడు అంటే అందరూ సపోర్ట్ చేయాలని లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఏంటంటే మన మన ఇనిషియేషన్ నచ్చి ఇమీడియట్గా వాళ్ళంతా వాళ్ళు ఇండివిజువల్గా వచ్చి సపోర్ట్ చేశారు.
హ్మ్.
That is we are very grateful to them.
హ్మ్. <chuckles> జనరల్‌గా ఏంటంటే ఏదైనా ఒక ఇనిషియేషన్ కాజ్ మంచిదైతే డెఫినెట్‌గా దాని ఇంపాక్ట్ అనేది చాలా దూరం వెళ్తూ ఉంటుంది.
అలా. ఎస్, అవును అవును
సో మీరు ఏదైతే మొక్కల గురించి స్టార్ట్ చేశారో, సో డిప్యూటీ సీఎం దాకా వెళ్ళడం అనేది చిన్న విషయం కాదు.
అవును అవును
అండ్ ఆయన చేతుల మీదుగానే లాంచ్ అవ్వడం అనేది చాలా సింపుల్‌గా జరిగింది మీకు అనుకోవచ్చు. That's what నేను అంటున్నా.
ఆ,
కాజ్ మంచిదైతే ఆటోమేటిక్‌గా నేచర్ మీకు హెల్ప్ చేస్తుంది.
అవును అవును.
అఫ్ కోర్స్ మొత్తం మీరు నేచర్‌తోనే ఉన్నారు.
ఆ రోజు కూడా, ఆ రోజు ఏంటంటే pawankayan గారు యాక్చువల్గా మేము కలిసి తను తను ఒక పిక్ అది ఇచ్చి ఒక పిక్ తీద్దాం అనుకున్నాము.
హ్మ్.
బట్ తను చాలా ఇంప్రెస్ అయ్యి అప్పటికప్పుడు మీడియాని పిలిచి తనకి మీడియాలో ఇంటర్వ్యూ ఇచ్చి ఇలా he supported very well.
హ్మ్.
అది మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అది.
హ్మ్.
సో అలా.
ఓకే. సో టాపిక్‌లోకి వెళ్దాం.
Yes
Plan A plant, plant Ganesha.
Yes
Plant Ganesha గురించి చెప్పండి. అసలు ఎలా వచ్చింది థాట్? ఈ ఐడియా ఎవరి ఇంప్లిమెంట్? అసలు ఈ ఐడియాకి బీజం ఎక్కడ పడింది?
అంటే టూ థౌజండ్ సెవెంటీన్ మేము స్టార్ట్ చేసింది ఫస్ట్ ప్రోడక్ట్ అండి మాది plant Ganesh.
హ్మ్. హ్మ్.
So plant Ganesh ఏంటంటే మేము ఒక ఎన్విరాన్మెంట్ సేవ్ చేయాలి. ఇప్పుడు రీసెంట్గా ఈరోజు కూడా నేను ఎఫ్ఎంలో విన్నాను, ఒక thirty crores invest thirty crores provide చేస్తున్నారంట ట్యాంక్ బండిని క్లీన్ చేయడానికి.
దేనికి? ఓకే. Thirty crores.
so అయ్యా సో అది అంటే వాళ్ళకి ఇంకా ఎలాంటి ఆటంకం రాకుండా పెద్ద పెద్ద ఐడల్స్ క్లీన్ చేయడానికి వీటికి గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుందని చెప్పి విన్నాను.
హ్మ్. హ్మ్.
అంటే థింగ్ ఏంటంటే అంతంత కాస్ట్ ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది, at the same time pollute అవుతుంది, అట్ the same time మన గణేష్ని పదకొండు రోజులు బాగా పూజించి లేదంటే బాగా అన్నీ వండి పెట్టి పదకొండో రోజు తర్వాత నిమజ్జనం చేస్తుంటే అది తొక్కేసి కాళ్ళతో పగలగొట్టేసి ఇది ఇది ఏమైందంటే అరే ఎందుకు ఇలా జరుగుతుంది, మన సమ్వేర్ మనకు మనకంటూ ఒకటి ట్రై చేద్దామని యాక్చువల్గా మేము గణేష్ ఐడల్ అనుకున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే మేము ప్లాంట్ రిలేటెడ్ కాబట్టి అసలు ఆ ప్లాంట్ రిలేటెడ్ గణేష్ ఐడల్ ఉండాలని థాట్తో ఇది స్టార్ట్ చేసాము.
హ్మ్.
సో స్టార్టింగ్లో అసలు అంటే మేము ఫ్రెండ్స్లో అడిగినప్పుడు అయితే you have very negative feedbacks, అంటే మట్టి బొమ్మ ఎవరు కొంటారు అది ఇది అని.
హ్మ్.
కానీ ఒక్కసారి మేము లాంచ్ చేసాక పోస్టరు అసలు we have very huge response all over India నుంచి.
హ్మ్. హ్మ్.
సో అక్కడి నుంచి ఇప్పటి వరకు కూడా మాకు చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. రెస్పాన్సే కాదు, ఈవెన్ పెద్ద పెద్ద సెలబ్రిటీస్, మోడీ సార్ నుంచి లెటర్ రావడం, శ్రద్ధా కపూర్ ఓన్గా సపోర్ట్ చేయటం, తను వీడియోస్ తీ తీయటం, సో ఇలా all over India we got very good response.
హ్మ్. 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 Modi sir నుంచి ఏ లెటర్ వచ్చింది మీకు?
మాకు మోడీ సార్ నుంచి ఏంటంటే మాకు Plant Ganesh మోడీ సార్ దగ్గరికి వెళ్ళింది. యాక్చువల్లీ విజయ్ రూపాని గారి దగ్గరికి వెళ్ళింది.
హ్మ్. ఓకే.
ఆయన గుజరాత్, అప్పుడు ఆయన సీఎం, గుజరాత్ సీఎం.
హ్మ్.
సో ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన మోడీ దగ్గర పంపించారు.
హ్మ్.
సో అలా మోడీ సార్ పంపించారని కూడా మాకు ఐడియా లేదు.
హ్మ్.
కానీ మోడీ సార్ నుంచి నాకు పోస్ట్లో లెటర్ వచ్చింది.
Wow!
Actually from the P M O నాకు ఆయన సైన్ చేసి ఆ లెటర్ ఇచ్చారు, లెటర్ పోస్ట్లో పంపారు.
హ్మ్. హ్మ్.
We was very surprise and very happy.
హ్మ్.
So అంటే మోడీ సార్ రీచ్ అవ్వటం అనేది మన concept, it's very happy thing.
హైదరాబాద్‌లో ఎక్కడో కూకట్పల్లిలో మొదలుపెట్టిన ఒక చిన్న ఆఫీస్ నుంచి అక్కడెక్కడికో వెళ్ళింది అంటే చిన్న విషయం కాదు కదా!
Yeah literally అవును, అదే అనిపించింది మాకు.
<chuckles> ఓకే. ఆహ్, సో, పీఎం దగ్గర నుంచి కూడా లెటర్ తీసుకున్నారు.
Yes yes that's very very happiest achievement.
బిగ్గెస్ట్ అచీవ్‌మెంట్ కదా! almost అంటే మీరు మీరు స్టార్ట్ చేసిన తర్వాత మీకంతా కూడా ఇటు సెలబ్రిటీస్ అంటే ఈవెన్ పొలిటికల్ వైస్‌గా కూడా ఎవరైతే మన రాష్ట్రాన్ని చూసుకుంటున్నారో అందరి దగ్గర నుంచి మీకు ఇలాంటి అప్రిషియేషన్స్ రావడం అనేది చాలా పెద్ద విషయం.
Yes yes
right. So, plan A ప్లాంట్స్‌లో ఈ ప్లాంట్ గణేష ఏదైతే ఉందో యాక్చువల్‌గా దీని ఆహ్, ప్ర I mean అంటే అసలు ఈ థీమ్ అనేది డిజైన్ చేసిందెవరు?
అంటే ఒకటి ఏంటంటే ఇప్పుడు మేము ఫస్ట్లో మాకు రీసెర్చ్ చేసినప్పుడు మేము అంటే నేనే నాకు థాట్ నాకు వచ్చింది.
హ్మ్.
కాకపోతే ఇంకా నేను నా wife we started this company.
హ్మ్.
So అప్పుడు మేము రీసెర్చ్ చేసాము. రీసెర్చ్ చేసి అసలు ప్లాంట్ రావాలంటే ఎలా రావాలి, ఒక్కోసారి త్రీ డేస్ పెట్టుకుంటారు, ఒక్కోసారి నైన్ డేస్ పెట్టుకుంటారు, ఒక్కోసారి లెవెన్ డేస్ పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో అలాంటప్పుడు ప్లాంట్ రాకూడదు అప్పటి వరకు.
మీరు రాకూడదు.
కానీ అప్పుడు అప్పుడు ఎప్పుడైతే నిమజ్జనానికి వాటర్ పోస్తారో అప్పుడు ప్లాంట్ రావాలి.
హ్మ్.
ఈ విధంగా ఒక సిస్టమేటిక్ వేలో అంటే మాకేంటంటే మేము already in the plants company and మా టీం అంతా హార్టికల్చర్ టీము, అగ్రికల్చర్ టీం ఉంటుంది కాబట్టి అసలు దాని నుంచి మొక్క ఎలా రావాలనేది వాళ్ళ ఎక్స్పర్ట్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎవ్రీ ఇయర్ మేము ఆర్ఎండి చేస్తాం, ఇది హండ్రెడ్ పర్సెంట్ మొక్క వస్తుందా రాదా.
హ్మ్. హ్మ్.
అక్కడే మాకు పేటెంట్ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఈ Plant Ganesh మాకు పేటెంట్ ప్రోడక్ట్.
హ్మ్.
ఆ పేటెంట్ ఏంటంటే అది ఖచ్చితంగా వస్తుందా రాలేదని టూ ఇయర్స్ వాళ్ళు రీసెర్చ్ చేశారు.
హ్మ్.
రీసెర్చ్ చేసి this is the first time వీళ్ళు కనిపెట్టిందని అప్పుడు మా పేటెంట్ ఇచ్చారు.
సూపర్.
అలా
మీన్ అంటే జనరల్‌గా పేటెంట్ అంతా బానే ఉంది. కాకపోతే దీంట్లో మీతో పాటు దివ్య గారు I mean me Mrs ఎంతవరకు హెల్ప్ అయ్యారు?
ఎవ్రీ స్టెప్ హెల్ప్ అవుతారు.
హ్మ్.
ఈ అంటే that from that day నుంచి ఈ రోజు వరకు కూడా she help she supporting at the same time she is into team.
హ్మ్. హ్మ్.
So మేమిద్దరమే చూసుకునే వాళ్ళము. సో అప్పట్లో ఏంటంటే అప్పుడు ఇది లాంచ్ చేసినప్పుడు మేము ఒక five hundred thousands of pieces waste అయిపోయినాయి రీసెర్చ్ వల్ల, are and D వల్ల.
హ్మ్.
అసలు మాకు ఒకసారి ప్లాంట్ పెడితే నెక్స్ట్ డే ప్లాంట్ వచ్చేస్తుంది. సో ఇలా రాకూడదు, ఒకసారి బ్రేక్ అయిపోతుంది, ఇలా ఐడల్స్ బ్రేక్ అవ్వటం, ఇదన్నిటి ఫైనల్గా ఏంటంటే ఇప్పుడు అంత మట్టి సీడ్ మీద పడితే ప్లాంట్ రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇదంతా కూడా మేము ఆర్గానిక్ మెన్యూర్ వాడి ఇవన్నీ రీసెర్చ్ చేసి ఫైనల్గా ప్రోడక్ట్ తీసుకొచ్చాం.
Okay. కా <chuckles> నేను లాస్ట్ టైం మీరు మాకు ఆ plant ganesh ఇవ్వడం జరిగింది.
So we struggled a lot.
నేను కూడా ఏం చేశానంటే పూజ అయిపోయిన తర్వాత ఇంట్లోనే త్రీ డేస్ ఉంచాను. ఫోర్త్ డే తీసుకువెళ్ళి నిమజ్జనం చేశాను ఇంట్లోనే. ఆ ప్లాంట్స్ మధ్యలోనే పెట్టేసేసి చేస్తే చక్కగా టమాటా మొక్కో ఏదో వచ్చింది నాకు.
Okay.
<chuckles> కాకపోతే నేను దాన్ని సరిగ్గా చూసుకోలేకపోయాను తర్వాత నా టైం లేకపోవడం వల్ల.
అంటే ఇంకా నా ఇంకా అది అది చూసుకోవటం చూసుకోకపోవటం ఇంకేంటంటే ఇంకా వాళ్ళ నాలెడ్జ్ అంత ఉంటే చూసుకుంటారు.
యాహ్!
Because ఎందుకంటే మేము ఎవ్రీ ఇయర్ ఏంటంటే మాకు ప్లాంట్స్ వచ్చింది, నాకు బెండి ఫ్రూట్ వచ్చింది, అలా ఇమేజెస్ పెడతారు.
హ్మ్.
కొంతమంది ఏంటంటే ప్లాంట్ వచ్చింది కానీ త్వరగా చనిపోయింది అని పెడతారు. అంటే ఇప్పుడు ఇప్పుడు వెజిటేబుల్ చూసుకునే నాలెడ్జ్ లేని వాళ్ళకి ఇంకా అది నెక్స్ట్ ప్లాన్ చేసుకోవచ్చు.
హ్మ్. నేనింకా ఆ సాయిల్‌ని తీసి మిగతా ప్లాంట్స్‌లో వేసేసాను.
అవును, అలా అదే మేము చెప్తాం. ఒకవేళ మీకు ఇది ఒకవేళ ఈ ప్లాంట్ సరిగా రాకపోయినా లేదంటే ప్లాంట్ వచ్చి చనిపోయినా అది హై క్వాలిటీ పాట్ మేము ఇచ్చేది.
హ్మ్.
సో ఇండోర్ ప్లాంట్ మంచి ఇండోర్ ప్లాంట్ పెట్టుకోవచ్చు, అలా ఇస్తాం అదే సేమ్ సాయిల్తో.
హ్మ్. హ్మ్. సూపర్. <chuckles> అండ్ అసలు ఇక్కడ ఇంకొక చిన్న విషయం నేను మిమ్మల్ని అడిగి తీరాలి. ఫర్ ఎగ్జాంపుల్ వన్స్ మీరు బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ప్లాంట్స్ అనేది పక్కన పెట్టేసేద్దాం. In this season especially plant Ganesha అనేది మీరు క్రియేట్ చేయడం అండ్ ఆ క్రియేట్ చేసిన ప్లాంట్ గణేషాని మీరు పబ్లిష్ అంటే బయటకు తీసుకువెళ్ళడం ఇదంతా బాగానే ఉంది. కానీ దీంట్లో మీకు అసలు ఎంతవరకు ప్రాఫిట్ ఉంటుంది?
అంటే ఒకటి ఏంటంటే ఈ మా మేము ప్లాంట్స్ ఇవన్నీ కూడా మేము అసలు మాకు actually plan A plant first మేము థాట్ చేసి థాట్ మాకు వచ్చిన థాట్ లేదంటే అసలు ఈ కంపెనీ స్టార్ట్ చేసేటప్పుడు మాకు అసలు ఒకటి జీరో నాలెడ్జ్, రెండు జీరో మార్కెట్.
హ్మ్.
అసలు ప్లాంట్స్ అనేవాళ్ళు ఎవరు కొనేవాళ్ళు కాదు, అసలు ఎవరికి నాలెడ్జ్ లేదు.
హ్మ్.
అసలు మాకు అంటే మేము కమర్షియల్గా మేము చూసుకోలేదు. అసలు ఒక స్టార్టప్ స్టార్ట్ చేసినప్పుడు కమర్షియల్గా ఇది ఎంత హిట్ అవుతుంది ఇవన్నీ ఏంటంటే మాకు త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత మాకు అర్థమైంది.
హ్మ్.
ఓహో ఇలా చూడాలి కాబోలు, ఇలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి కాబోలు అనేది మేము స్టార్టప్స్ కంపెనీస్తో మీట్ అయ్యి లేదంటే పెద్ద పెద్ద కంపెనీస్ మీట్ అయినప్పుడు మాకు అర్థమైంది.
హ్మ్. హ్మ్.
సో అప్పటి వరకు మాకు తెలియదు. మేము మాకేంటంటే మేము మేమిద్దరం ఎంప్లాయీస్, నేను నా వైఫ్.
హ్మ్. హ్మ్.
సో మేము ఎంప్లాయీగా చేసి ఒక టెన్ ఇయర్స్ మేము హెచ్ఆర్ జాబ్ చేసుకొని మేము బయటకు వచ్చి ఇది స్టార్ట్ చేసుకున్నాం.
హ్మ్.
ఒక సెవెన్ ల్యాక్ లోన్ తీసుకొని ఆ సెవెన్ ల్యాక్తో ఇది స్టార్ట్ చేసుకున్నాం.
హ్మ్. చేతిలో ఏమీ లేకుండా మొక్కల కోసం లోన్ తీసుకున్నారు.
కాకపోతే అప్పుడు మాకు మాకున్న ఒకటే గోల్ ఏంటంటే మనం ఇచ్చే మన ప్రోడక్ట్ ఎన్విరాన్మెంట్ సేవ్ అవ్వాలి, అట్ the same time మనం ఇచ్చే ప్రోడక్ట్ హెల్ప్ పీపుల్కి హెల్ప్ అవ్వాలి. ఇదే ఉద్దేశం తప్పితే ఇందులో నాకు ఎంత ప్రాఫిట్ వస్తుంది ఈ క్యాలిక్యులేషన్ మాకు తెలియదు అసలు, అంటే ఇలా చేసుకోవాలని కూడా తెలియదు.
హ్మ్. హ్మ్.
సో దాని నుంచి మాకు ఏంటంటే ఈ plant Ganesh first product.
హ్మ్.
So first నుంచి కూడా ఈ ప్లాంట్ గణేష్కి మేము ప్రాఫిట్ వేసుకునే వాళ్ళం కాదు, మాకు వెరీ లెస్ ప్రాఫిట్స్, కాకపోతే లాస్ అవ్వద్దు అలా అని మరీ బీభత్సంగా ప్రాఫిట్ చేసుకొని, ఎందుకంటే మేము ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు బల్క్ ఇచ్చినప్పుడు we collaborated with so many corporates, వాళ్ళు ఏంటంటే స్ట్రైట్ అవే చాలా హ్యూజ్ డిస్కౌంట్స్ అడుగుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు మనం కాస్ట్ టు కాస్ట్ కానీ ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్.
సో అలా అలా ఇచ్చే వాళ్ళము, లేదంటే చిన్న చిన్న ట్వంటీ పీసెస్ ఫిఫ్టీ పీసెస్ కూడా బార్గెన్ చేస్తారు.
హ్మ్.
సో అప్పుడు కూడా మేము ఇవ్వాల్సి వస్తుంది. ఓకే, అంటే అప్పుడు ఏమవుతుందంటే మేము కాస్ట్ టు కాస్ట్ ఇచ్చేయటం అంటే ఒకటి వెళ్తుంది, ఓకే ఒక ఫిఫ్టీ పీపుల్కి వెళ్తుంది అనే థాట్లో మేము ఇస్తున్నాం తప్పితే ఈ ఒక్క గణేష్కి మేము అంత ప్రాఫిట్ చేసుకోము.
హ్మ్. ఓకే. అందుకేనా జనరల్‌గా ఏంటంటే కొంతమందికి ఫిఫ్టీ పర్సెంట్ ఇంకొంతమందికి సిక్స్టీ పర్సెంట్ ఇవ్వడం. అండ్ చాలా మందికి ఫ్రీగా కూడా మీరు డొనేట్ చేయడం జరుగుతూ ఉంటుంది.
అవును,
అంటే కొనుక్కోలేని వాళ్ళకి డొనేట్ చేయడం ఓకే. కాకపోతే ఏంటంటే పబ్లిసిటీ కోసం కూడా డొనేట్ చేయడం ఏమో అన్న ఒక చిన్న థాట్ మాకు ఉండింది. But it is not pub for publicity. It is completely service oriented.
It's completely అంటే సర్వీస్ ఓరియంటెడ్ అని కా అంటే సర్వీస్ ఓరియంటెడ్ అనే థాట్ కాకుండా if suppose ఇప్పుడు మనకి మేము కొంత ప్రమోషన్స్ కానీ కొంచెం పెట్టుకుంటాము.
హ్మ్.
సో ప్రమోషన్స్కి ఇచ్చినా కూడా ఇది ఓవరాల్గా మాకు మైనసే అవుతుంది.
హ్మ్.
సో కాకపోతే మేము ఇచ్చేది ఎందుకంటే మనది స్ప్రెడ్ అవ్వటానికి and at the same time ఒక ఒక ఆర్గనైజేషన్ వేలో వెళ్తున్నాం కాబట్టి మనకు కాకపోతే నా మేమేంటంటే క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది ఖచ్చితంగా ఇది బాగుండాలి, హండ్రెడ్ పర్సెంట్ ప్లాంట్ రావాలి, దానికి సేఫ్గా వెళ్ళాలి. ఇప్పుడు మేము ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తున్నాం.
హ్మ్.
ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేయాలంటే దానికి హిడెన్ ఛార్జెస్ చాలా ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఒక ఎక్స్పర్ట్ ప్యాకేజ్ పర్సన్ ఉండాలి, వాడికి ఎక్కువ పే చేయాలి, అండ్ ప్యాకింగ్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఈ సీడ్స్ ఇవన్నీ కరెక్ట్గా హండ్రెడ్ హై జనరేషన్ సీడ్స్ తేవాలి.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ కూడా హిడెన్ ఛార్జెస్.
హ్మ్.
ఒక ప్రాపర్ ప్యాకింగ్ ఉండాలి. ఇప్పుడు కార్పొరేట్స్కి వెళ్తున్నప్పుడు ప్యాకింగ్ లేకుండా ఇస్తే బాగోదు.
హ్మ్.
సో అదంతా మేము కేర్ఫుల్ తీసుకొని ఇస్తాము.
హ్మ్.
ఇప్పుడు ఎండ్ ఆఫ్ the day ఏంటంటే పీపుల్ ఎలా ఆలోచిస్తారంటే ఓకే మట్టి గణేషే కదా అని ఆలోచిస్తారు.
హ్మ్.
కానీ మేము చెప్పేది ఏంటంటే ఇది మట్టి గణేష్ కాదు, ఇది ఒక ప్రాసెస్, ఇది ఒక కాన్సెప్ట్, ప్లాంట్ వచ్చే కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్.
సో ఇది అర్థం చేసుకోమంటాం మేము.
<chuckles> ఓకే. సో, ఏదైనా కానీ ఇందులో ప్రాఫిట్ అనేది మాత్రం డెఫినిట్‌గా మీరు ఎక్స్‌పెక్ట్ చేయట్లేదు. అంటే ఈ ఈ సీజన్‌లో.
ఎస్ ఎస్ ఈ ఒక్క సీజన్ ఎక్స్పెక్ట్ చేయము.
ఓకే. అండ్ ఈ ఒక్క సీజన్ ఎక్స్‌పెక్ట్ చేయరు.
ఇంకా రిమైనింగ్ ల్యాండ్స్కేప్స్ ఇవన్నీ మాకు ఉన్నాయి కాబట్టి other services we are working on that.
Okay. And sir ఇక్కడ ఓన్లీ ఇప్పుడు ప్లాంట్ గణేష గురించి మనం మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఆహ్, ఒక టూ డేస్‌లో ఇంకా వినాయక చవితి ఉంది కాబట్టి.
అవును,
సో, ఇది ఓకే. ఇది కాకుండా ఈ కాన్సెప్ట్‌లో ఇంకా వేరే ఫెస్టివల్స్‌కి మీరు ఇంకేమైనా ఐడల్స్ చేస్తున్నారా?
ఆ, ఐడల్స్ చేయట్లేదు.
హ్మ్.
యాక్చువల్గా ఐడల్స్ అనేది ఓన్లీ గణేష్కి ఐడల్ చేయాలి.
ఓకే.
అది అది ఎందుకంటే ఇప్పుడు ఈ గణేష్ అనేది ఆల్ ఓవర్ ఇండియా బాగా సెలబ్రేట్ చేసుకునేది, అట్ the same time నిమజ్జనం చేసేది.
హ్మ్.
వేరే ఐడల్స్ ఏవి నిమజ్జనం చేయరు.
హ్మ్.
కొన్ని కొన్ని ఏంటంటే దసరాకి అమ్మవారిని నిమజ్జనం చేస్తారు, అది కూడా ఓన్లీ కలకత్తాలోనే ఎక్కువ ఫేమస్, ఇంకె ఇంకెక్కడ ఫేమస్ లేదు.
హ్మ్. యెస్.
అండ్ దివాళీకి లక్ష్మీదేవి బొమ్మ పెట్టుకుంటారు కానీ మట్టి బొమ్మ పెట్టరు.
హ్మ్.
సో ఇలా we research so much.
హ్మ్.
అందుకని ఓన్లీ గణేష్ ఏంటంటే దానికి ఒక యూనిక్నెస్ ఉంటుంది.
హ్మ్.
అండ్ చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ దాకా he's a lovable god.
Yes.
So అందుకని అది అది మేము ఇంపార్టెన్స్ ఇచ్చాము.
<chuckles> హ్మ్.
కాకపోతే మా మా గోల్ ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా plan A plant స్టార్ట్ చేసినప్పటి నుంచి మాకు ఎలా ఉంటుందంటే ప్లాంట్ పెంచాలనే ఇంట్రెస్ట్ పీపుల్లో తీసుకురావాలి, అది మా ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
అందుకని మేము ఏంటంటే plant Ganesh, seed rakhi, seed flag and Diwali crackers, ఇవి సీడ్స్ క్రాకర్స్ ఉంటాయి దివాళీకి.
హ్మ్. హ్మ్. ఎలా దివాళీకి సీట్
అంటే క్రియా క్రాకర్స్ సీడ్స్ పెడతాము క్రాకర్స్లో, అంటే మందేమి ఉండదు, ఆ షేప్లో చేస్తాము.
ఓకే. ఆ! ఓకే.
అవి జస్ట్ కిడ్స్ డిస్మాండిల్ చేసి నాటితే ప్లాంట్ వస్తుంది.
వావ్!
ఆ వేలో మేము కొత్త కొత్త డిఫరెంట్గా చేసి, అంటే we are creating interest to the people.
ఆహ్, మరి రాఖీ ఏంటి?
అది సీడ్ రాఖీ అని ఉంటుంది.
హ్మ్.
రాఖీ రక్షాబంధన్ అయిపోయిన తర్వాత దానిలో సీడ్స్ నాటుకుంటే రాఖీ అది ప్లాంట్ వచ్చేస్తుంది.
సో, అసలు ఇప్పటి వరకు ప్లాన్ ఏ ప్లాంట్‌లో ఫ ఈ వినాయకుడిని స్టార్ట్ చేసిన తర్వాత, ఈ గణేష్ ఐడల్ స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పటి వరకు ఎవరెవరికి ఇచ్చారు మీరు?
మేము చాలా సెలబ్రిటీస్కి ఇచ్చామండి, పొలిటికల్ లీడర్స్కి ఇచ్చాము, సెలబ్రిటీస్కి ఇచ్చాము.
ఎవరైనా ఒకళ్ళిద్దరు పేర్లు చెప్పండి.
యా యా అంటే కళ్యాణ్ గారికి ఇచ్చాము, చిరంజీవి గారికి ఇచ్చాము, అరవింద్ గారికి ఇచ్చాము, త్రివిక్రమ్ గారు ఒకసారి లాంచ్ చేశారు, అండ్ శ్రద్ధా కపూర్కి ఇచ్చాము.
కళ్యాణ్ గారు కాకుండా. హ్మ్.
శ్రద్ధా కపూర్ ఏంటంటే ప్రభాస్ గారికి పంపించాము.
హ్మ్.
శ్రద్ధా కపూర్ వాళ్ళ వాళ్ళ సర్కిల్ అంటే వాళ్ళ ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరికీ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేశారు, మేమే పంపించాము.
హ్మ్. హ్మ్.
సో ఆర్జీవి గారికి ఇచ్చాము, అండ్ డైరెక్ట్ డైరెక్టర్స్కి ఇచ్చాము, పరశురామ్ గారికి కానీ త్రివిక్రమ్ గారికి కానీ, ఇలా చాలామందికి మేము డిస్ట్రిబ్యూట్ చేసాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్ the same time ఏంటంటే వాళ్ళు అలా సపోర్ట్ చేశారు.
హ్మ్.
సో సో ఆ సపోర్ట్ is that అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు ఆ సపోర్ట్, అలా అందరూ సపోర్ట్ చేయటం ఇలా చేశారు.
హ్మ్. సూపర్. సూపర్. అసలు plan A plant మోటివ్ ఏంటి సార్?
యాక్చువల్గా ఒకటి Plan A Plant మేము స్టార్ట్ చేసింది ఏంటంటే Plan A Plant అంటే ప్రతి ఒక్కళ్ళు ప్లాన్ని ప్లాన్ చేసుకోండి ప్లాంట్ని.
హ్మ్. ఓకే.
సో ఆ ప్లాంట్ Plan A Plant నుంచి తీసుకోండి.
ఏ అంటే అమరా?
No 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 no
<chuckles> కాదా? అంటే నాకేమనిపించిందంటే Plan A Plant అని ఉంది కదా! మేబీ ఏ అంటే మీ పేరే పెట్టుకున్నారేమో అనుకున్నాను నేను.
లేదు, ఆ థాట్ ఇంకా రాలేదు, మీరు తీసుకొచ్చారు, thanks,
<laughs> ఆహ్, ఎనీవేస్ ఆహ్, నిజంగా అండి చాలా బావుంది. అంటే ఏదైతే మీరు మొదలుపెట్టారో ఒక మంచి కాజ్ కోసం, ఆ కాజ్ అనేది ఎప్పుడు ముందుకు వెళ్ళాలి. And at the same time Ganesh idol అనేది మీరు క్రియేట్ చేసిన థీమ్ చాలా బావుంది.
thank you so much.
ఇది ఎంతోమంది సెలబ్రిటీస్ మీద లాంచ్ చేతుల మీద లాంచ్ అవ్వడం అంటే ఎస్పెషల్లీ కళ్యాణ్ గారి చేతుల మీదుగా లాంచ్ అవ్వడం అనేది చాలా మంచి విషయం అది.
అండ్ ఈ సక్సెస్ అనేది ఎప్పుడు ఇలాగే కొనసాగుతూ ఉండాలి. Plan A Plant అంటే ఇప్పుడు ఓన్లీ ఈ తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే బాగా వినబడుతున్న పేరు. ఇది డెఫినెట్గా దేశం మొత్తం వ్యాపించాలి అని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరఫు నుంచి కోరుకుంటున్నాము. I wish you all the best Amar గారు. Thank you so much.
Thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.